అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో కొందరు పార్లమెంటు సభ్యులు ప్రజాహిత సమస్యలపై హేతుబద్ధ చర్చ కంటే కూడా సున్నితమైన అంశాలను లేవనెత్తడానికే ఉత్సాహపడుతూ ఉన్నారు. వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతున్న అలాంటి పరిణామాలు అంతకంతకు పెరుగుతూనే ఉన్నాయి, ఇంకా పెరిగే అవకాశం ఉంది. సమావేశాలను స్తంభింపచేయటమే పరమావధిగా ప్రతినిధులు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది ప్రజాస్వామిక ప్రియులలో ఆందోళన రేకెత్తించడమే కాదు, పార్లమెంటు చర్చల మీద ప్రజా ప్రతినిధుల నిబద్ధతను కూడా ప్రశ్నార్థకం చేస్తోంది. దేశ భద్రత రీత్యా సున్నిత అంశాలను లేవనెత్తి అనవసర గందరగోళం సృష్టిస్తున్న వీరి వ్యవహార శైలిని ఏ విధంగా పరిగణించాలి? డిఎంకే సభ్యులు Senthil Kumar, Trinamool Congress MP Mahua Moitra, Mohammad Abdullah, BSP MP Danish అలీలు వివాదాలు సృష్టించి వార్తల్లో నిలవడం ఇందుకు తాజా ఉదాహరణ. డిఎంకే సభ్యులు హిందీ భాషపై చేసిన వ్యాఖ్యలు వివాదం సృష్టించడంతో వాటిని రికార్డుల నుంచి తొలగించారు. జమ్మూ కాశ్మీర్ రిజర్వేషన్ అమెండ్మెంట్ బిల్లు 2023పై కూడా ఆయన ఎక్స్లో పోస్టు చేసిన అభిప్రాయం కూడా వివాదం సృష్టించడంతో ఆ తర్వాత క్షమాపణలు చెప్పారు. ఈ సందర్భంగా ప్రధానంగా కొంతమంది నేతలు ఉన్నారు. వీళ్ల గురించి మనం మాట్లాడుకుంటే ముందు వరుసలో ఉండేది మహువా మొయిత్రా. ఒక పారిశ్రామికవేత్తకు అనుకూలంగా ప్రశ్నలు అడిగినందుకు ముడుపులు తీసుకున్నారన్నటువంటి ఆరోపణలపై తృణమూల్ కాంగ్రెస్ సభ్యురాలైనటువంటి ఈ మహువా మొయిత్రా పార్లమెంట్ నుంచి బహిష్కరణకు గురయ్యారు. పార్లమెంటరీ ఎథిక్స్ కమిటీ సిఫారసు మేరకు ఈ చర్య తీసుకున్నప్పటికీ ఆమెలో తప్పు చేశాను అన్న భావన కించిత్తు కూడా కనిపించకపోవడం గమనార్హం. పైగా పార్లమెంటు నిర్ణయంపై సుప్రీంకోర్టును ఆశ్రయించటం ప్రజాస్వామ్యం పట్ల, పార్లమెంటరీ సంప్రదాయాల పట్ల ఆమెకు ఎంత మాత్రమూ విశ్వాసము లేదన్న సత్యాన్ని నిరూపిస్తోంది. పార్లమెంటరీ ఎథిక్స్ కమిటీ సిఫారసు చేసిన తర్వాత కూడా సభలో తృణమూల్ కాంగ్రెస్ సభ్యులు మహువా మొయిత్రాకు మద్దతుగా నినాదాలు చేస్తూ గలాటా సృష్టించటం ఎంతమాత్రమూ సమర్థనీయం కాదు. ఎథిక్స్ కమిటీ ముందు తనను తాను సమర్థించుకునే అవకాశం ఇచ్చినప్పటికీ ఆమె ఆ అవకాశాన్ని జారవిడుచుకున్నందున పార్లమెంట్లో మాట్లాడడానికి స్పీకర్ ఓం బిర్లా ఆమెకు అవకాశం ఇవ్వలేదు. గత అక్టోబర్లో బీజేపీ ఎంపీ నిశికాంత్ దూబే మొయిత్రాపై పార్లమెంట్లో ఒక ఫిర్యాదు చేశారు. దీని ప్రకారం ఆమె గౌతమ్ అదానీ గ్రూపు లక్ష్యంగా దర్శన్ హీరానందాని అనే వ్యాపారవేత్తకు అనుకూలముగా పార్లమెంట్లో ప్రశ్నలు సంధించారు అన్నది ఆయన ఫిర్యాదులోని అభియోగం. ఇందుకు ప్రతిఫలముగా ఆ వ్యాపారవేత్త నుంచి అనుచిత ప్రయోజనాలు పొందారనేది ఆయన ఆరోపణ. దీనిపై విచారించేందుకు ఏర్పాటు చేసిన పార్లమెంటరీ ఎథిక్స్ కమిటీ విచారణలో ఈ ఆరోపణలు నిజమని తేలడంతో ఆమెను పార్లమెంట్ నుంచి బహిష్కరించడం తదనంతరం జరిగినటువంటి పరిణామం. మరి ఎథిక్స్ కమిటీలో విపక్షాల సభ్యులు కూడా ఉంటారు కనుక ఈ కమిటీ వివక్షాపూరితంగా వ్యవహరించింది అనడానికి వీలుండదు. కానీ మొయిత్రా మాత్రం ఎథిక్స్ కమిటీ విచారణను కూడా తప్పుపట్టారు. ఆమెకు ఒత్తాసుగా విపక్షాలన్నీ కూడా మళ్ళీ ఏకమవడం ఏదైతే ఉందో మరో విచిత్రం. ఇక్కడ ఒక అనైతిక పనికి పాల్పడి దాన్ని తప్పు అని తేల్చినప్పుడు అంగీకరించకపోవడానికి ప్రధాన కారణం ఏమిటనే ప్రశ్న సహజంగానే ఉత్పన్నమవుతుంది. ఇక్కడ మొయిత్రా విపక్షాల అండ చూసుకుని రెచ్చిపోతూ ఉంటే ప్రతిపక్షాలు నైతికతను పక్కన పెట్టి కేవలం ప్రభుత్వ వ్యతిరేకతే ప్రధాన లక్ష్యంగా ముందుకు వెళ్లడం వర్తమాన చరిత్ర. ఇక ఆ తర్వాత మనం మాట్లాడుకోవాల్సినటువంటి member of parliament Danish Ali. BSP parliament సభ్యుడైనటువంటి డానిష్ అలీ వివాదాస్పద వైఖరితో పార్టీ నుంచి సస్పెండ్ అయ్యాడు. నిజానికి దేవగౌడ సిఫారసుతో బీఎస్పీ ఆయనకు టికెట్ ఇచ్చింది. ఇదే విషయం సస్పెన్షన్ లేఖలో పేర్కొన్నది కూడా. బీఎస్పీ కేంద్రం పట్ల కొంతమేర ఇప్పుడు సానుకూల వైఖరితో ఉంది. పార్టీ వైఖరికి భిన్నంగా డానిష్ అలీ ట్రిపుల్ తలాక్, కశ్మీర్ బిల్ వంటి అంశాలపై ప్రభుత్వ వ్యతిరేక వైఖరిని అవలంబించారు. మహువా మొయిత్రా బహిష్కరణకు కూడా ఆయన నిరసించడమే కాదు, లోక్సభ నుంచి విపక్షాలతో కలిసి వాకౌట్ చేయడం ఏదైతే ఉందో అది బీఎస్పీ నాయకత్వానికి సైతం ఆగ్రహాన్ని తెప్పించింది. ఈ క్రమంలో పార్టీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారంటూ ఆయన్ను పార్టీ నుంచి కూడా బహిష్కరించారు. తరువాత మాట్లాడుకోవాల్సిన వ్యక్తి మహమ్మద్ అబ్దుల్లా. డిఎంకే సభ్యుడు మహమ్మద్ అబ్దుల్లా రాజ్యసభలో మాట్లాడుతూ కశ్మీర్ సమస్యను ద్రవిడవాద ఉద్యమంతో పోలుస్తూ మాట్లాడడం మరో వివాదాన్ని లేవనెత్తింది. చివరకు రాజ్యసభ చైర్మన్ జగ్దీప్ ధన్కర్ ఆయన్ను తీవ్రంగా హెచ్చరించే వరకు వెళ్ళింది. జమ్మూ కాశ్మీర్ బిల్లును 370 అధికరణాన్ని ఎత్తివేయడాన్ని ప్రశ్నిస్తూ ఆయన ఇవి కేవలం సమాఖ్య వ్యవస్థను దెబ్బతీసేవిగా ఉన్నాయంటూ వ్యాఖ్యానించడంతో రాజ్యసభలో గందరగోళం చెలరేగింది. ఆయన వ్యాఖ్యలు దేశ సర్వోన్నత న్యాయస్థానం తీర్పునే ధిక్కరించేవిగా ఉన్నాయంటూ అధికార పక్ష సభ్యులు ఎదురుదాడి దిగారు. చివరకు రాజ్యసభ చైర్మన్ ధన్కర్ కలుగజేసుకుని సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పుకు మనమంతా కట్టుబడి ఉండాలని హితవు పలికారు. అయితే కాంగ్రెస్ సభ్యుడు కేసీ వేణుగోపాల్ లేచి ప్రతి సభ్యుడికి తన అభిప్రాయాన్ని చెప్పే స్వేచ్ఛ ఉన్నదంటూ డిఎంకే సభ్యుడిని సమర్థించడం ఆ పార్టీ వైఖరిని స్పష్టంగా తెలియజేస్తోంది. స్వేచ్ఛ పేరుతో ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం తగదని ధన్కర్ హితవు చెప్పినా కూడా తాను సుప్రీంకోర్టు తీర్పును ధిక్కరించడం లేదంటూ తనను తాను సమర్థించుకోవడం ఎంతవరకు సమంజసం? పైగా ప్రతి జాతికి స్వీయ నిర్ణయాధికారం ఉంటుంది అన్న పెరియార్ వ్యాఖ్యలను ఉటంకించి వివాదాన్ని మరింత తీవ్రం చేయటం ఆయన ఉద్దేశపూర్వక వైఖరికి నిదర్శనం. స్వేచ్ఛ పేరుతో ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం ఏంటి? దేశహితాన్ని, సుప్రీంకోర్టు తీర్పును కూడా పట్టించుకోకపోతే ఎట్లా? కనుక స్వేచ్ఛకు పరిమితులు ఉండాలి. రాజ్యాంగంలోని 105, 194 అధికరణాలు పార్లమెంట్లో సభ్యులకు వాక్ స్వాతంత్ర్యపు హక్కును పరిరక్షిస్తున్నాయి. అయితే ఈ హక్కును ఉపయోగించుకునే ముందు పార్లమెంటు సభ్యులు ముఖ్యంగా మూడు అంశాలను దృష్టిలో పెట్టుకోవాలి. మొదటిది, సభ నియమ నిబంధనలకు లోబడి ఉండడం. వాక్ స్వాతంత్ర్య హక్కును ఉపయోగించుకునే సమయంలో తన వాదనకు అనుగుణంగా సాక్ష్యాధారాలను ప్రవేశపెట్టడం, ప్రజా ప్రయోజనాల అంశాలను లేవనెత్తి వాటిపై తన వాదనను వినిపించడం. ఈ మూడు తప్ప అన్నీ చేస్తున్నారు వీళ్ళు. రాజ్యాంగంలోని అధికరణం 105 క్లాజు 1, 2లు పార్లమెంట్లో ఒక సభ్యుడు మాట్లాడిన అంశం లేదా ఆయన చేసిన ఓటింగ్పై కోర్టులో సవాలు చేయడానికి వీలు లేకుండా రక్షణ కల్పిస్తున్నాయి. కాగా రాజ్యాంగంలోని 105 అధికరణంలోని 4వ క్లాజు బ్రిటిష్ పార్లమెంటు సభ్యులకు ఉన్నటువంటి ప్రయోజనాలను మన పార్లమెంటు సభ్యులకు కూడా కల్పిస్తోంది. అయితే పార్లమెంటు సభ్యుడు తాను వాస్తవమని నమ్మినా లేదా కనీసం విచారణార్హత కలిగిన అంశాలను లేవనెత్తే స్వేచ్ఛను కలిగి ఉంటాడు. పార్లమెంటు సక్రమంగా పనిచేయాలంటే ప్రాథమికంగా ఇది అవసరం కూడా. ముఖ్యంగా ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు, అధికార దుర్వినియోగం, ఆర్థిక అవకతవకలు జరిగాయని భావించినప్పుడు ఈ స్వేచ్ఛను సభ్యులు ఉపయోగించుకోవచ్చు. ఇటువంటి సందర్భాల్లో సభ్యులు సవివరమైనటువంటి సాక్ష్యాలను ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉండదు. కానీ ఇదే కారణం సభ్యుల హక్కుల పేరుతో స్వేచ్ఛను దుర్వినియోగం చేయడానికి దోహదపడుతోంది. నిజానికి సభ్యుల వాక్ స్వాతంత్ర్యం పార్లమెంట్ సమగ్రతను కాపాడమే కాదు, అమాయకులపై కార్యనిర్వాహక శాఖ అణచివేత చర్యలను నిలదీయడం ద్వారా ఆ శాఖను జవాబుదారీ చేయటం సాధ్యం కాగలదన్నది ఎంత నిజమో, ఒక సభ్యుడు రాజ్యాంగం తనకు కల్పించిన హక్కులను దుర్వినియోగం చేసినట్లయితే పార్లమెంటరీ చట్టాల ప్రకారం శిక్షార్హుడవ్వడం కూడా అంతే నిజం. సరే, ఇంతకీ విపక్షాల పోరాటం దేనిపై అనే విషయానికి వస్తే, ప్రస్తుతం విపక్షాలు దేశ అనైక్యత కోసం ఐక్యంగా పోరాడుతున్నట్లుగా పార్లమెంటు సమావేశాలను పరిశీలిస్తున్న వారికి ఎవరికైనా ఇట్టే అర్థమవుతుంది. కొన్ని సందర్భాల్లో పార్లమెంట్ రూల్ బుక్ను విసిరికొట్టడం, టేబుల్ పైన నిలబడడం వంటి సభ్యుల చర్యలను కూడా గమనిస్తూ ఉన్నాం. నిజానికి ఇవన్నీ పార్లమెంటు పవిత్రతను భగ్నం చేసే దుశ్చర్యలు. ఎందుకంటే పార్లమెంటు ప్రజాస్వామ్యానికి దేవాలయం వంటిది. మరి ఈ పవిత్రతను కాపాడాల్సిన సభ్యులే దాన్ని దెబ్బతీసే రీతిలో ప్రవర్తిస్తూ ఉండటం ఎంతమాత్రం సమర్థనీయాంశం కాదు. కొన్ని సందర్భాల్లో సభ్యులు తమ తప్పుడు ప్రవర్తనలకు క్షమాపణలు చెప్పినా చాలా సందర్భాల్లో వారు అందుకు అంగీకరించడం లేదు. తమ ప్రవర్తనను గొప్పదిగా భావిస్తూ ఉండటమే బహుశా ఇందుకు కారణమని భావించాలేమో. పార్లమెంటు సభ్యుల ప్రవర్తన అభ్యంతరకరంగా ఉండటం, కొన్ని వివాదాస్పద అంశాలను ప్రస్తావించటం తమ మాటే నెగ్గాలన్న పట్టుదలకు ప్రధాన కారణం వీరిలో చాలామందికి తగిన విద్యార్హతలు లేక విషయ పరిజ్ఞానం లేకపోవడంగా భావించాలి. విషయ పరిజ్ఞానం ఉన్నవారు తమ అర్థవంతమైన వాదనతో అధికార పక్షాన్ని నిలదీయవచ్చు. కానీ అది లేనివారు అరుపులు కేకలతో సభకు అంతరాయం కలిగించడం ద్వారా గుర్తింపు పొందాలనుకోవడం దురదృష్టకరం. కొందరు వితండవాదముతో తమ వాదనను దేశ భద్రత రీత్యా అత్యంత సున్నితమైనటువంటి అంశాలతో సరిపోల్చి అతి చిన్న సమస్యను లేదా లేని సమస్యను కెలికి పతాక శీర్షికకు ఎక్కాలన్నటువంటి ఉద్దేశం కూడా మరొకటి. ఇంకొందరు సభ్యులు తాము కావాలనే తప్పుడు పనులకు పాల్పడి దాన్ని మొండిగా సమర్థించుకోవడం లేదా విచారణను ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు లేనిపోని అభాండాలు వేసి తప్పులు ఎదుటివారిపైన నెట్టివేయాలని చూడడం లేదా కోర్టులను ఆశ్రయించడం, ఎప్పుడూ ప్రచారంలో ఉండాలనుకోవడం కూడా ప్రజాస్వామ్య విలువలను దెబ్బతీస్తూ ఉన్నాయి. ప్రస్తుతం పార్లమెంట్లో భద్రతా వైఫల్యంపై విపక్షాలు ప్రభుత్వాన్ని నిలదీయడంలో తప్పులేదు. కానీ ఇందుకోసం అనుచితముగా ప్రవర్తించాల్సిన అవసరం లేదు కదా. విపక్ష సభ్యుల అనుచిత ప్రవర్తన కారణంగానే లోక్సభ నుంచి కానీ రాజ్యసభ నుంచి కానీ సస్పెన్షన్కి గురయ్యారు దాదాపుగా 141 మంది. ఇక పార్లమెంటు భద్రతపై కంటే విజిటర్స్ పాస్ను మంజూరు చేసింది ఒక బీజేపీ ఎంపీ కావడం విపక్షాలకు ఒక అస్త్రంగా మారింది. వీరి గొడవలకు ప్రధాన కారణం ఇదే. ఇదే ఏ విపక్ష పార్టీ ఎంపీనో ఇటువంటి పాసులు ఇచ్చి ఉన్నట్లయితే వారు ఇంతటి స్థాయిలో విరుచుకుపడేవారా అన్న ప్రశ్నకు విపక్షాలు ఏం సమాధానం చెబుతాయి? ప్రస్తుతం దేశంలోని ప్రతిపక్షాలు తప్పు చేసినప్పటికీ తమ వారిని కాపాడుకోవడం, ఎదుటివారిపై విరుచుకుపడడం అన్న పంథాను అనుసరిస్తున్నాయి తప్ప దేశ హితంపై వాటికి పెద్దగా పట్టింపు ఉండకపోవటం విలువల పతనానికి నిదర్శనం. నిజానికి పార్లమెంటు భద్రత పార్లమెంటు సచివాలయం పరిధిలోనిదని అయినప్పటికీ ఈ సంఘటనపై విచారణ జరుగుతోందని లోక్సభ స్పీకర్ చెప్పినప్పటికీ విపక్షాలు శాంతించలేదు. దేశ ప్రజలు తమను గమనిస్తున్నారని, ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో వారికి స్పష్టంగా తెలుస్తున్నదన్న సంగతిని వీరు విస్మరిస్తున్నారు. మీడియా విడమరచి చెప్పాల్సిన అవసరం లేదు. ప్రత్యక్షంగా చూస్తున్న ప్రజలే నిజానిజాలు తెలుసుకోగలుగుతున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.